ఇంటింటా ఉన్నటువంటి ప్రతి శక్తి నారి ఇవాళ సామాన్య స్త్రీ కాదు, ఆమె ఒక సతీత్వ శక్తి, ఒక సీతాశక్తి, ఒక ద్రౌపది అనేటటువంటి ఆ శక్తిని జాగృతం చేసుకున్న నాడే తిరిగి మరలా ఇవాళ మనం ఏ దేవాలయాన్ని మనం కాపాడుకుంటే అన్నింటినీ కాపాడుకోగలము అనేది మనం అనుకుంటున్నాము. దాన్ని మనం తప్పనిసరిగా కాపాడుకోగలము. అంతేకాదండి, ఏది జరిగినా ఆ కర్మ వాళ్ళు అనుభవిస్తారులే అని అనుకుంటే శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరుండి అర్జునుణ్ణి క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప, విడిచిపెట్టని హృదయ దౌర్బల్యాన్ని, లే యుద్ధం చెయ్యి. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటాడండి. అంచేత నీ ధర్మంలో నీవు చనిపోయినా పర్వాలేదు, అదే నీకు శ్రేయస్సు. పరధర్మం చాలా గొప్పది కావచ్చు, అది భయాన్ని కలిగిస్తుంది, నిన్ను నిన్నుగా ఉంచదు అని శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పారు. అందుచేత ఇవాళ ప్రతి ఒక్కడు, యువకుడు, యువతి, ఇవాళ ఇప్పుడే చూడండి, పూజ్యపాదులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు అంత వయసులో కూడా కూర్చున్న చోటుకి మైక్ ఇస్తానంటే లేదు నేను అక్కడికే వెళ్ళి మాట్లాడతాను అన్నారు. ఏమి ఆ శక్తి, ఏమి ఆ ఉపాసనా శక్తి, ఏమి ఆ గురు శక్తి, ఏమి ఆ దత్తాత్రేయ శక్తి. ఇదే మనందరికీ దైవీ బలము, గురు బలం అనేటటువంటిది.